హలో గాయ్స్, నేను మీ laswithcherryని. ముందుగా మా ఛానల్ ఫాలో చేసుకోకపోతే ఫాలో చేసుకోండి. సౌత్ ఆఫ్రికాతో ఫస్ట్ టీ20లో రాణించిన బౌలర్లు కానీ బ్యాటర్లు కానీ సెకండ్ టీ20లో ఎందుకు రాణించలేకపోతున్నారు? అసలు ఏం జరిగింది? ఏమైనా గంభీర్ ప్రభావం ఏమైనా పడుతుందా? అంటే గంభీర్ ఆ చేంజెస్ కానీ ఇవన్నీ చేయడం వల్ల కూడా టీంపై ఎఫెక్ట్ పడుతుందని చెప్పుకుంటాను. అయితే ఇవన్నీ తెలుసుకునే ముందు ముందుగా మా ఛానల్ అయితే ఫాలో చేసేయండి. అండ్ మ్యాచ్ విషయానికి వస్తే ఫస్ట్ టీ20లో చాలా అద్భుతంగా బౌలింగ్ వేశారు. ఒక పక్క అర్షదీప్ కానీ, అలాగే వరుణ్ చక్రవర్తి కానీ, అలాగే బుమ్రా కానీ, చాలా కుల్దీప్ యాదవ్ కానీ అందరూ కూడా చాలా బాగా వేశారు. అండ్ బ్యాటర్ల విషయానికి వస్తే మాత్రం బ్యాటర్లు తెలుసు కదా, అభిషేక్ శర్మ వచ్చామా, ఓ 2 సిక్స్లు 2 ఫోర్లు కొట్టామా, అవుట్ అయిపోయామా. ఇంకా గిల్ గురించి చెప్పక్కర్లేదు, ఓ 4 కొడితే నెక్స్ట్ బాల్ అవుట్ అయిపోతున్నాడు ఆ మనిషి. సూర్యకుమార్ యాదవ్ కూడా సేమ్, వచ్చామా, అవుట్ అయిపోయామా, వెళ్ళిపోయామా. ఇక్కడ కెప్టెన్ వైస్ కెప్టెన్ కూడా విఫలం కావడంతో హై స్కోర్స్ కూడా చేయలేరు, ఎందుకంటే ప్రెషర్ పడుతుంది. ఫస్ట్ టీ20లో బౌలింగ్ మంచిగా వేసిన బౌలర్లు కూడా సెకండ్ టీ20లో మాత్రం విచ్చలవిడిగా పరుగులు ఇస్తారు. ఇంకా అర్షదీప్ అయితే వైల్డ్ ఎన్ని వేసాడయ్యా, నాకైతే అబ్బా. గౌతమ్ గంభీర్ చేసిన చేంజెస్ అయినా టీంపై పడుతుందా అంటే పడుతుందని చెప్తాను. ఎందుకంటే అంత హై స్కోర్ ఉన్నప్పుడు థర్డ్ ప్లేస్లో అక్షర్ పటేల్ ఎందుకు పంపించాలి? అప్పటికే తిలక్ వర్మ మంచి ఫామ్లో ఉన్నాడు, తిలక్ వర్మను పంపించుంటే బాగుండేది అని నా అభిప్రాయం. అయితే అక్కడ మనం గమనించాలి, ఎక్కడో బ్యాటింగ్లోనే అండ్ బౌలింగ్లో కూడా ఎక్కడో తప్పు జరుగుతుందో ఆ తప్పుని మనం గమనిస్తే మాత్రం మంచి రిజల్ట్స్ వస్తాయని నా అభిప్రాయం. ఎందుకంటే వచ్చేది వరల్డ్ కప్, మనం అయితే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అండ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ చేంజెస్ అయితే చేయకూడదు గంభీర్ కూడా. అండ్ ఈ విషయం మీద మీరు ఏమంటారు కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ ఫాలో చేసేయండి. జై హింద్.